అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. నా వ్యూవర్స్ ఆయన్మః.
ఆహా.
నా సబ్స్క్రైబర్స్ ఆయన్మః. ఓహో.
ఆహా.
నాకు లైక్ చేసిన వాళ్ళ ఆయన్మః. ఆహా.
ఆహా.
నాకు గంట కొట్టిన వాళ్ళ ఆయన్మః. ఓహో.
ఆహా.
అందరూ సంతోషంగా ఉండాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. నా ఛానల్ కూడా మానిటైజేషన్కి చేరింది ఆయన్మః. 2025 సంవత్సరము నా ఛానల్ని మానిటైజేషన్కి అయితే పంపించింది ఆయన్మః. అది వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీ దయ వల్ల, యూట్యూబ్ వాళ్ళ దయ వల్ల అదైతే మానిటైజేషన్కి అయితే చేరింది ఆయన్మః. 3 వీక్స్లో అయితే రిజల్ట్స్ తెలుస్తాయి ఆయన్మః. అందరి ఇళ్ళల్లో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలాయన్మః. ఆహా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. నా వ్యూవర్స్ ఆయన్మః.
ఆహా.
నా సబ్స్క్రైబర్స్ ఆయన్మః. ఓహో.
ఆహా.
నాకు లైక్ చేసిన వాళ్ళ ఆయన్మః. ఆహా.
ఆహా.
నాకు గంట కొట్టిన వాళ్ళ ఆయన్మః. ఓహో.
ఆహా.
అందరూ సంతోషంగా ఉండాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయన్మః. నా ఛానల్ కూడా మానిటైజేషన్కి చేరింది ఆయన్మః. 2025 సంవత్సరము నా ఛానల్ని మానిటైజేషన్కి అయితే పంపించింది ఆయన్మః. అది వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీ దయ వల్ల, యూట్యూబ్ వాళ్ళ దయ వల్ల అదైతే మానిటైజేషన్కి అయితే చేరింది ఆయన్మః. 3 వీక్స్లో అయితే రిజల్ట్స్ తెలుస్తాయి ఆయన్మః. అందరి ఇళ్ళల్లో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలాయన్మః. ఆహా.